గుర్రంపేట ఎస్సీ కాలనీ ప్రజలకు న్యాయం జరిగేలా చూస్తామని జిల్లా కలెక్టర్ bhavesh mishra అన్నారు. singareni సంస్థ ఓపెన్ కాస్ట్ వల్ల ఇల్లు పగుళ్లు ఏర్పడుతున్నాయని బాధితుల ఫిర్యాదుతో గ్రామాన్ని సందర్శించి న్యాయం చేస్తామని భరోసా కల్పించారు. భూపాలపల్లి జయశంకర్ జిల్లా గుల్లంపేట గ్రామ శివారులోని ఎస్సీ కాలనీ ప్రజలు singareni సంస్థ ఓపెన్ కాస్ట్ వల్ల ఇల్లు పగుళ్లు ఏర్పడుతున్నాయని, బ్లాస్టింగ్ వల్ల పెద్ద పెద్ద రాళ్లు వస్తున్నాయని భయభ్రాంతులకు గురవుతూ జీవనం సాగించాల్సి వస్తుందని, తమకు న్యాయం చేయాలని చేసిన ఫిర్యాదు మేరకు జిల్లా కలెక్టర్ ఆ గ్రామాన్ని సందర్శించారు. గుర్రంపేట గ్రామ ఎస్సీ కాలనీకి సమీపంలో ఉన్న singareni ఓపెన్ కాస్ట్లో జరుగుతున్న బాంబు పేలుళ్లతో దెబ్బతిన్న ఇళ్లను కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూడు రోజుల పాటు singareni ఓపెన్ కాస్టులో బాంబు పేలుళ్ల సమయంలో సంబంధిత singareni అధికారులు, ఆర్డీఓ, ఎంపీడీఓ, ఎంపీఓ, పంచాయతీ కార్యదర్శితో పాటు ప్రజలు పాల్గొని మూడు రోజులు పరిశీలించి ఎంత మేరకు ఈ బ్లాస్టింగ్ ప్రభావం ఉంటుంది, ఎంత మేరకు నష్టం వాటిల్లుతుందో అంచనా వేసి పూర్తి నివేదికను అందజేయాలని జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. బ్లాస్టింగ్ వల్ల ఇల్లు పగుళ్లు ఏర్పడుతున్నాయని, పశువులు చనిపోతున్నాయని బాధితులు కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు. అధికారులకు చెప్పినా స్పందించడం లేదని వాపోయారు. దీంతో స్పందించిన కలెక్టర్ బ్లాస్టింగ్ వల్ల ఇల్లు పగుళ్లు వస్తున్నాయని నిజమా కాదా అని ప్రశ్నించారు. singareni అధికారులు డేంజర్ మార్కుకు అవతల బ్లాస్టింగ్ చేస్తున్నామని చెప్పిన అంశంపై కలెక్టర్ స్పందిస్తూ మనిషికి భౌతికంగా కలిగే అనుభవం వేరే ఉంటుందని, మీరు బ్లాస్టింగ్ చేయకపోతే ఇక్కడ ఎందుకు పగుళ్లు వస్తున్నాయని దానికి సమాధానం చెప్పాలని singareni అధికారులను ప్రశ్నించారు. అనంతరం గ్రామ ప్రజలతో కలెక్టర్ మాట్లాడుతూ ఓపెన్ కాస్ట్ వల్ల జరుగుతున్న నష్టాన్ని అధికారులతో అంచనా వేసి singareni సంస్థ ద్వారా నష్టం వాటిల్లిన ప్రతి ఇంటికి, అలాగే పంటలకు, పశువులకు అన్నింటికీ నష్టపరిహారం ఇప్పిస్తామని ఆయన హామీ ఇచ్చారు. అంతకుముందు భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని ఓపెన్ కాస్ట్ ఉపరితల పరిధిలో భూములు కోల్పోతున్న గడ్డిగానిపల్లి గ్రామాన్ని సందర్శించి గ్రామంలోని ఇళ్లలో రెవెన్యూ అధికారుల ఆధ్వర్యంలో జరుగుతున్న కొలతలను పరిశీలించారు. నిర్దేశిత కొలతల ప్రకారం గడ్డిగానిపల్లి గ్రామస్తులకు నష్టపరిహారం అందించి are and are package కింద గ్రామాన్ని తరలించి అన్ని మౌలిక వసతులు కల్పించడం జరుగుతుందని తెలిపారు. కలెక్టర్ వెంట అదనపు collector Venkateswarlu, R D O Mangilal, Singareni G M Hussain పలువురు పాల్గొన్నారు.
పగిలింది అదే సార్. ఇది అక్కడ ఇంకా అటు సార్, అల్ల కూడా ఆరంలో కూడా ఉంది సార్.
ఇగో ఇక్కడ ఇంకా అటు సైడ్ ఉన్నది సార్. ఇగో ఇక్కడ కూడా వాళ్ళు
ప్రతి టోటల్ అన్ని సార్ విలేజ్లో అన్ని నైంటీ పర్సెంట్ వర్షం పడితే ఇది వస్తుంది సార్.
ఇక్కడ పెద్దగా ఉన్నది సార్. ఇంకా వస్తాను సార్, వస్తాను సార్.
వస్తుందా?
సార్, ఇగో ఇక్కడ పిల్లలు.